రహంగా చెప్పాలంటే ఎలాంటి నలిగిన అనుభవం అంటే ఏకాంతంగా వెళ్ళి దేవుని ముందు కూర్చొని నా ప్రాణం తీసుకోవచ్చు కదా అని అడిగిన నాలాంటోడు ఒకడు బతకడం అవసరం అంటావా నాకు ఈ జీవితం అవసరం అంటావా నా ప్రాణాన్ని తీయవచ్చుగా బ్రబా నా ప్రాణం తీయరాదా అని ఏడ్చిన రోజు నాకు బాగా గుర్తుంది నా ప్రాణం నా అంతటా నేను తీసుకుంటే నరకం అంటాం మళ్ళా నన్ను చావనివవు బతకనివ్వవు ఎందుకు బతకాలి నేను ఎందుకు ఈ నాకు ఈ వేదన నేను ఈ లోకంలో ఎవరన్నా ఉన్నారో అలాంటి వాళ్ళు అట్లా అన్ని రకాలుగా ఎండ తగిలే వచ్చాను నలిగి వచ్చాను విరిగి నలిగిన అనుభవం ఫేస్ చేయకపోతే గుండె గాయం కాకపోతే హృదయం నలిగిన అనుభవంలోకి రాకపోతే సమాజానికి దీవెనకరమైన పరిమళం మన దగ్గర నుంచి రాదు